తిరుపతిలో పుట్టిన మనందరం కూడా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు కానీ, ధార్మిక క్షేత్రంలో నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు కానీ ఇటువంటి రోజు ఇలాంటి ఘటన వస్తుందని చెప్పి కళ్ళలో కూడా అనుకోలేదు. చాలా బాధాకర విషయం. తిరుమలలో మనం తిరుమలలో రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉతారుగా ఓ రెండు సంవత్సరాలు కరోనానో కోవిడ్ కారణాలతో గుడి సరిగా తెరవకో భక్తులు సరిగా రాకో వదిలేద్దాం. ఉతారుగా రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు సంవత్సరాలుగా ఏదైతే కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి వాడుతున్నారు, జంతువుల మాంసపుతో తయారు చేసే నెయ్యి వాడుతున్నారు, బీఫ్ బీఫ్ ఆయిల్తో పాటు beef fat oil, cow fat ఆయిల్తో పాటు ఫిష్ ఆయిల్తో పాటు వాడుతున్నారని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది ఇక్కడ. ఇది జనసేన పార్టీ ఆఫీసో లేకపోతే టీడీపీ పార్టీ ఆఫీస్ వచ్చింది కాదు. ఇది ఇది ఎన్డీడీబీ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్. ఇది చాలామంది తెలియని విషయం అంటే ఎందుకు ఏం అసలు ఏం స్కామ్ అసలు ఎందుకు లడ్డూలో ఇలాంటి నాసి రకం నెయ్యి వాడారని చెప్పడానికి కారణాలు ఉన్నాయి. ఒక రోజుకి మనకి తిరుమలలో పద్దెనిమిది వేల కేజీలు నెయ్యి అవసరం ఉంటుంది. పద్దెనిమిది వేల కేజీలు నెయ్యి వాడుతారు. అందులో చిన్న లడ్లు, ఈ లడ్లు ఈ లడ్లు రోజుకి నాలుగు లక్షల లడ్లు తయారు చేస్తారు. ఈ లడ్లు రోజుకి నాలుగు లక్షల లడ్లు తయారు చేస్తారు. పెద్ద లడ్లు ఐదు వేల లడ్లు తయారు చేస్తారు. చిన్న లడ్డూలు భక్తులకి ఇవ్వడానికి గుళ్ళో లైన్లో పోతే చిన్న చిన్న లడ్లు ఇస్తారు ప్రసాదంగా. డెబ్బై వేల లడ్లు తయారు చేస్తారు. వడలు మూడు వేల వడలు తయారు చేస్తారు. అన్నప్రసాదం పొంగలు, బెల్లం పొంగలు, మిరియాల పొంగలు, పులిహోర ఇవన్నీ కూడా మనం చూసుంటాం. ఆ గీతోనే వాడుతున్నారు. ఒక ట్యాంకర్ వస్తే అదే గీ, ఇంక వేరే మార్చే అవకాశం ఉండదు. ఇవన్నీ కూడా గత మూడు సంవత్సరాలు లెక్కేస్తే సంవత్సరానికి మన లెక్క ప్రకారం అరవై ఐదు లక్షల డెబ్బై వేల కేజీల నెయ్యి ఒక సంవత్సరానికి అరవై ఐదు లక్ష లక్ష ఐదు లక్షల డెబ్బై వేల కేజీ నెయ్యిని తిరుమలలో టీటీడీ వారు వాడుతారు. ఇది చెప్పేది నేను కాదు, పోర్ట్ ఇన్ఛార్జ్ ఎవరైతే తిరుమల పోర్ట్ ఇన్ఛార్జ్ సూపరింటెండెంటో అతను ఇచ్చిన డేటా ఇది. వాళ్ళు గతంలో రెండు సంవత్సరాలు చెప్తూ అనుమానం చెప్తూనే ఉన్నారంట, ఈ నెయ్యి తేడా కొడుతోంది, ఈ నెయ్యి కల్తీ, ఈ నెయ్యి వాసన రావట్లేదు అని చెప్తే అక్కడున్న అధికారి ఎవరైతే ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డిలు ఉన్నారో ఈ ముగ్గురు రెడ్డి గారులు మూసుకొని మీ పని చూసుకోండి, వాళ్ళు చెప్తే కూడా పట్టించుకోలేదు. పోర్ట్ అధికారులు, పోర్ట్లో పనిచేసేవాళ్ళు, పాపం వాళ్ళు పోర్ట్లో పనిచేసే స్వాములు పోతే అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఉతారుగా ఈ లెక్కకి మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి కేజీ వీళ్ళ అకౌంట్లో చూపించింది. ఎఫ్ఏ అండ్ సిఇఓ బాలాజీ గారు అడగాలి మనం. ఇప్పుడు దీంట్లో ఒక దొంగ ఉన్నాడు, ఆ దొంగ పేరు బాలాజీ, ఎఫ్ఏ అండ్ సిఇఓ. అతని దగ్గర లెక్క ఉంది. అతను ఏం చేస్తున్నాడు ఇన్ని సంవత్సరాలుగా? గత ప్రభుత్వంలో వాడుతున్న నెయ్యి ఎంత? ఎవరైనా రోజులు పెరిగే కొద్దీ పెరుగుతుంది ఖర్చు. టీటీడీ నెయ్యిలో తగ్గించారు, ఖర్చు పెరుగుతుంది, టీటీడీ నెయ్యిలో తగ్గించారు. మామూలుగా మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు నెయ్యి వాడే టీడీపీ ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వం రావడంతో మూడు ఇరవై చేశారంట. అర్థం అప్పుడు అర్థం చేసుకో మనం. అక్కడ అధికారి ఎఫ్ఎన్సీ ఎవరైతే అకౌంట్స్ ఆఫీసర్ ఉన్నారో అది చూడాలి కదా, ఏం జరుగుతుంది లెక్క, ఎందుకు తక్కువ నెయ్యి వాడుతారంటే ఆ నెయ్యి టీటీడీ వాళ్ళకి పడేదే వంద నుంచి నూట ఇరవై రూపాయలంట ఒక కేజీ.